ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతర medaram sammakka Saralamma Jatara. Medaram Sammakka Saralamma జాతరకు వచ్చే భక్తులు తప్పనిసరిగా ములుగు వద్ద ఉన్న గట్టమ్మ ఆలయాన్ని దర్శించుకున్న తర్వాతనే సమ్మక్క సారలమ్మలను దర్శించుకుంటారు. తొలి మొక్కులు గట్టమ్మ వద్దనే సమర్పించుకుంటారు. అసలు గట్టమ్మ ఆలయ ప్రాశస్త్యం ఏమిటి, గట్టమ్మకు సమ్మక్క సారలమ్మలకు ఉన్న సంబంధం ఏమిటి అనేది ప్రస్తుతం మనం తెలుసుకుందాం.
Medaram సమ్మక్క సారలమ్మ జాతరకి వచ్చే భక్తులు తప్పనిసరిగా గట్టమ్మని దర్శించుకుంటారు. గట్టమ్మ వద్ద ఆగి దర్శనం చేసుకోకుంటే సమ్మక్క సారలమ్మ మొక్కులు చెల్లవని నమ్ముతారు. గట్టమ్మ సమ్మక్క తల్లికి అంగరక్షకురాలిగా ఉండేవారని, కాకతీయ రాజులతో యుద్ధం జరిగిన సమయంలో మేడారం పొలిమేరలో ఉండి మేడారం రక్షణకి వీరోచితంగా యుద్ధం చేశారు గట్టమ్మ తల్లి. గిరిజన రాజ్య స్వాతంత్రం కోసం, గిరిజనుల సాధికారిక కోసం కాకతీయ రాజులతో జరిగిన యుద్ధంలో వీరోచితంగా తన శౌర్య పరాక్రమాల్ని ప్రదర్శించింది గట్టమ్మ తల్లి. కాకతీయ సేనల్ని గడగడలాడించిన గట్టమ్మ సమ్మక్కకి అత్యంత ప్రియమైన అంగరక్షకురాలు. కాకతీయులతో యుద్ధం జరిగిన సమయంలో నవగట్టమ్మలు మేడారం రాజ్యానికి కాపలా కాశారని, అయితే అందరిలోకి పెద్దమ్మ ములుగు సమీపంలో ఉన్న గట్టమ్మ తల్లి కావడంతో అందరికంటే ఆమెకే అత్యంత ప్రాధాన్యత దక్కిందని ఆదివాసీ నాయక పోడ్ పూజారులు చెప్తారు. సమ్మక్క తల్లికి అంగరక్షకులుగా గట్టమ్మ తల్లితో పాటు సూరపల్లి సూరక్క, మారపల్లి మారక్క, కోడూరు లక్ష్మక్క తదితరులు కాకతీయులతో జరిగిన యుద్ధంలో ప్రాణాల్ని పణంగా పెట్టి వీరోచితంగా పోరాడి అమరులయ్యారు. కాకతీయ సేనలు మేడారంలో కాలు పెట్టాలంటే ముందుగా పొలిమేరలో ఉన్న గట్టమ్మ తల్లిని దాటిపోవాల్సిందే. కాకతీయ సేనల్ని ముప్పు తిప్పలు పెట్టి తన శౌర్య పరాక్రమాల్ని ప్రదర్శించిన గట్టమ్మ సమ్మక్క తల్లి కోసం తన ప్రాణాల్ని త్యాగం చేసిన త్యాగమూర్తి. గట్టమ్మ తన చివరి శ్వాస వరకు సమ్మక్క తల్లికి రక్షగా పనిచేసింది. అందుకే గట్టమ్మ తల్లికి ఇంతటి ప్రాశస్త్యం. నాడు సమ్మక్క కోసం అమరవీరులైన గిరిజనుల్ని సైతం నేటికీ పూజిస్తున్న సంస్కృతి ఆదివాసులది. ఈ క్రమంలోనే గేట్ వే ఆఫ్ మేడారంగా చెప్పుకునే గట్టమ్మ తల్లి ఆలయం వద్ద విశేషంగా గిరిజన సంస్కృతి సాంప్రదాయాల్ని అనుసరించి పూజలు నిర్వహిస్తున్నారు. మంత్రాలు ఏమీ లేకుండా కేవలం బండారీతో అమ్మవారికి పూజలు నిర్వహిస్తున్నారు. సమ్మక్కకి అత్యంత ప్రీతిపాత్రమైన తల్లి గట్టమ్మ తల్లి కావడంతో తొలి మొక్కులు ఆమెకే చెల్లించుకోవడం దశాబ్దాలుగా వస్తున్న ఆనవాయితీ. గట్టమ్మ దగ్గర ఆగకుండా తొలి మొక్కులు చెల్లించకుండా వెళ్లిన వారికి సమ్మక్క సారలమ్మల దర్శన ఫలం లభించదని చెప్తారు. సమ్మక్క సారలమ్మ జాతరకి వచ్చే కోట్లాది మంది భక్తులు ముందు గట్టమ్మ తల్లిని దర్శించుకున్న తర్వాతే అమ్మల చెంతకి వెళ్తారు. గట్టమ్మ ఆశీర్వాదం ఉంటేనే మేడారం జాతరలో అమ్మవార్ల దర్శనం దక్కుతుందని నమ్ముతారు.
అత్యంత మహిమాన్వితమైన తల్లి గట్టమ్మ తల్లి. కాకతీయులతో యుద్ధం జరిగిన సమయంలో మేడారం రాజ్యానికి పొలిమేరలో ఉండి సమ్మక్క అంగరక్షకురాలిగా వీరోచితంగా పోరాడి వీరమరణం పొందింది గట్టమ్మ తల్లి. అందుకే నాటి నుంచి నేటి వరకు సమ్మక్క సారలమ్మలను దర్శించుకునే ప్రతి ఒక్కరూ గట్టమ్మ తల్లికే తొలి పూజలు చేస్తున్నారు, ఆమెకే మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇది గట్టమ్మ తల్లి ప్రాశస్త్యం. మేడారం జాతరకు సంబంధించిన మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి Oneindia Telugu.